Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభములు. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటలకు మన తార్నాక నందు తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. నవంబర్ 8వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. ఇప్పటికి వేలాది మంది ప్రజలు వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నారు, గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ చేతబడి శక్తులతో పీడించబడుతున్నావా? భయంకరమైన రోగాల చేత పీడించబడుతున్నావా? విడుదలకై తరలిరండి. Praise the Lord. Ongole పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ నా ప్రత్యేకమైన క్రీస్తు యేసు నామములో శుభములు. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ఒంగోలు పట్టణంలో జరుగుతుంది. గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణపు ఆరాధన తుఫాను కారణంగా వాయిదా వేయబడింది. తిరిగి ఆ ఆరాధన నవంబర్ 11వ తేదీ అనగా రెండవ మంగళవారం ఉదయం 9 గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది. నవంబర్ 11వ తేదీ మీ కుటుంబాలతో రండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. కుటుంబాలతో తరలి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్నావా? కదిలి రండి, అద్భుతాలు పొందుకునండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? అలాగే ప్రతిదినం మన యేసయ్య మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ఆత్మికంగా బలపరుస్తున్నారు. నా మటుకు నేనైతే ఈ వాగ్దానాలను బట్టి చాలా ధైర్యపరచబడుతున్నా, ప్రోత్సాహపరచబడుతున్నా. మరి మీరు కూడా దీవించబడుతున్నారని నమ్ముతున్నానండి. అలాగే మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కని వాగ్దానం చూడండి. యథార్థవంతులను మన దేవుడు వర్ధిల్ల చేసే దేవుడు అండి. మరి లోకం అంటూ ఉంటారు, యథార్థంగా బ్రతికితే ఏమొస్తుంది, నీతిగా బ్రతికితే ఏమొస్తుంది అని లోకంలో అంటుంటారు. కానీ దేవుడు అంటున్నారు, యథార్థంగా నువ్వు బ్రతికితే ఖచ్చితంగా నేను వర్ధిల్ల చేస్తానని దేవుడు అంటున్నాడు. దేవుని పిల్లలారా, మరి యథార్థంగా నేను జీవిస్తున్నాను, అయినా ఏంటి నాకు ఈ కష్టాలు, నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, నా పోరాటాలు ఏంటి, యథార్థత లేకుండా ఉన్న వాళ్ళు పై పైకి వెళ్తున్నారు, మరి కానీ నేను యథార్థంగా జీవిస్తున్నానే, యథార్థంగా కష్టపడుతున్నానే, యథార్థంగా ఆఫీసులో వర్క్ చేస్తున్నానే, మరి ఎందుకు నా జీవితం ఇలానే ఉండిపోతున్నాయి, నా పరిస్థితులు ఇలానే ఉండిపోతున్నాయి అని ఒకవేళ నువ్వు కృంగిపోయినట్లు ఉన్నావా, నీ దేవుడు చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, యథార్థవంతులు నేను వర్ధిల్ల చేస్తానంటున్నాడు ప్రభు. నువ్వు ఉన్న యథార్థత దేవుడు చూస్తున్నాడు. అది మనుషులు కనబడకపోవచ్చు, కానీ నువ్వు ఉంటున్న యథార్థత నీ దేవుడు చూస్తున్నాడు. కష్టాలు వస్తున్నాయేమో, ఇబ్బందులు వస్తున్నాయేమో, శోధనలు వస్తున్నాయేమో, ఆపదలు వస్తున్నాయేమో, అయినా నీ యొక్క యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నావు కదూ, అదంతా నీ దేవుడు చూస్తున్నాడు. నీ దేవుడు చూసి ఒకరోజున నిన్ను ఆయన వర్ధిల్ల చేస్తాడు. చూడు, దానియేలు మరి ఆయన యథార్థంగా జీవించాడు. ఎంతోమంది తన మీద నేరం మోపాలని ఎంతగానో ప్రయత్నం చేసి ఆయన అంట కన్నిపెట్టి చూశారంట. కానీ దానియేలు తన యథార్థతను ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా జీవించాడు. అందుకనే దానియేలును దేవుడు వర్ధిల్ల చేశాడు. ఒక బానిసైన దానియేలు మరి బబులోను దేశంలో ఒక మంచి ప్రధానిగా, ఆ దేశ ప్రధానిగా దేవుడు వర్ధిల్ల చేశాడు కదా. అలాగే నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన దృష్టికి నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నావు, ఆయన నిన్ను కూడా వర్ధిల్ల చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ యథార్థత దేవుడు చూశాడు కనుక నిన్ను ఆయన వర్ధిల్ల చేయబోతున్నాడు. అన్ని విషయాల్లో, ఆత్మికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, అన్ని రకాల నీ యొక్క మరి వ్యాపారాల్లో, అలాగే నువ్వు ఉంటున్న ప్లేస్లో, ఉద్యోగం చేస్తున్న స్థలంలో యథార్థంగా ఉంటున్నావు కదా, నీ దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మరి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, నమ్ము దేవుణ్ణి.
నీ కష్టాలు వచ్చిన నీ యథార్థతను విడిచిపెట్టొద్దు. నీ దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. యేసయ్య మాట నమ్ముతారా? ఆయన మాటను రిసీవ్ చేసుకుంటున్నారా? మరి యేసయ్య ఎంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు thanks యేసయ్య, యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. మనందరం కలిసి ప్రార్థించుదామండి. Thank you Father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలు. ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు డాడీ. అయ్యా, యథార్థవంతులను వర్ధిల్ల చేస్తానని మాట ఇచ్చావు యేసయ్యా. అవునయ్యా, అయ్యా మేము యథార్థతగా ఉండడం ప్రభా మనుషులకు కనపడలేకపోవచ్చు, కానీ నువ్వు చూసే దేవుడు, యథార్థతను కనిపెట్టే దేవుడు. నీ స్తోత్రాలు. యథార్థవంతులను వర్ధిల్ల చేసే దేవుడు, నీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు అయ్యా, ఇదిగో నాయన నీ పిల్లలుగా యథార్థవంతులుగా ఎందు భయభక్తులతో ఇదిగో తండ్రి వారు ఉంటున్న అయ్యా తండ్రి వారు చేస్తున్న ఉద్యోగాల్లో అయ్యా వ్యాపారాల్లో అన్ని స్థలాల్లో వారు యథార్థంగా వారు జీవిస్తూ ఉండగా వారిని ఆశీర్వదించు, వారిని దీవించు, వారిని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను. వారి వ్యాపారాల్లో వారు వర్ధిల్లుదురుగాక, చేతి పనుల్లో వారు వర్ధిల్లుదురుగాక, ఉద్యోగాల్లో వారు వర్ధిల్లుదురుగాక, సేవలో వారు వర్ధిల్లుదురుగాక, ఆత్మీయతలో వారు వర్ధిల్లుదురుగాక. తండ్రి అయ్యా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో కూడా వారిని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఈరోజు నాయన మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతని ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.